Indian rupee all time లోయెస్ట్కి పడిపోయింది. బుధవారం రూపాయి విలువ ఒక అమెరికన్ డాలర్కి తొంభై రూపాయల పంతొమ్మిది పైసలకు పడిపోగా, అది గురువారానికి మరింత దిగజారి తొంభై రూపాయల నలభై ఒక్క పైసలకు పడిపోయింది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
రూపాయి విలువ ఇంతలా పడిపోవడం స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఇదే ఫస్ట్ టైం. ఇంకా షాకింగ్ విషయం ఏంటంటే ఇది మరింత దిగజారే పరిస్థితులు ఉన్నాయని ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు. దీనికి కారణం అమెరికాతో ట్రేడ్ డీల్పై ఇంకా స్పష్టత లేకపోవడమే కీ రీజన్గా కనిపిస్తోంది. అలాగే ఇండియన్ ఎక్స్పోర్ట్స్తో కంపేర్ చేస్తే ఈ మధ్య కాలంలో ఇంపోర్ట్స్ భారీగా పెరగడం కూడా దీనికి బలమైన కారణంగా కన్సిడర్ చేస్తున్నారు ఎక్స్పర్ట్స్. అంతేకాకుండా ఫారిన్ ఇన్వెస్టర్స్ వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ని ఎక్కువ మొత్తంలో భారత్ నుంచి వెనక్కి తీసుకుంటుండడంతో పాటు భారతీయ రిజర్వ్ బ్యాంక్ ఆర్బీఐ ఫారెక్స్ మార్కెట్లో జోక్యం చేసుకోకపోవడం కూడా దీనికి బలమైన కారణాలుగా కనిపిస్తున్నాయని చెబుతున్నారు. అయితే డాలర్ ఇండెక్స్ హండ్రెడ్ కంటే తక్కువగానే ఉంది కాబట్టి రూపాయి వాల్యూ స్టేబుల్గా కంటిన్యూ కావచ్చు అంటున్నారు ఎక్స్పర్ట్స్. డాలర్ ఇండెక్స్ అనేది నైన్టీన్ సెవెంటీ త్రీలో ఆరు మేజర్ కరెన్సీలైన euro, Japanese yen, British pound, Canadian dollar, Swedish krona, Swiss franc కరెన్సీలతో compare చేస్తూ వంద శాతానికి ఫిక్స్ చేశారు డాలర్ వాల్యూని. ఇది వంద కంటే ఎక్కువగా ఉంటే డాలర్ బలపడినట్లు, తక్కువగా ఉంటే క్షీణించినట్లు. ప్రస్తుతం ఇది దాదాపు తొంభై పాయింట్ తొమ్మిది తొమ్మిది వరకు ఉంది. అందుకే రూపాయి స్థిరపడి రెండు మూడు రోజులుగా ఉన్న రూపాయి విలువ కొత్త బెంచ్ మార్క్గా మారే అవకాశాలు కనిపిస్తున్నాయంటున్నారు. మహా అయితే తొంభై ఒక్క రూపాయల వరకు చేరొచ్చని అంచనా కడుతున్నప్పటికీ ఈ వారం ఆర్బీఐ పాలసీ నిర్ణయాల ప్రకారం ఎనభై ఎనిమిది నుంచి ఎనభై తొమ్మిది రూపాయలకు తగ్గి అక్కడే స్థిరపడే ఛాన్స్ కూడా ఉందని అంటున్నారు. మరి చూడాలి రూపాయి వాల్యూ తగ్గుతుందా లేకపోతే ఇంతకంటే పెరుగుతుందా అనేది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.